ఇక్కడ ఉన్న టిప్ కట్ చేస్తే ఇక్కడ నుంచి 3 జంపులు అయితే వచ్చాయి. ఇగోండి 1, 2, 3. నేతి బీరలోనే ఇది గుత్తి బీర అన్నమాట. ఓకేనా? ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. చూస్తున్నారు ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయో. అయితే మనకి ఇక్కడ జామకాయలు రెడీ అయిపోయినాయి అండి. చూస్తున్నారా? మళ్ళీ అయ్యా చూడండి విన్యాసాలు ఎలా చేస్తుందో. పొనగంటి కూర కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. చూసారు ఎలా అంటే మనకి వచ్చేస్తుంది. ఇక్కడ ఒకటి ఉందండి, కోసేసుకుందాం, ఇంకా రాలిపోతాయి. పచ్చడి మటుకు సూపర్ తింటారండి మన పిల్లలు అయితే. ఇది కూడా harvest చేసుకుందాం. ఏం కావాలయ్యా నీకు? ఆకుకూర తింటావా? ఇగో జాంకాయ తిను, జాంకాయ. ఇగో. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి harvest అండి. harvest చేసుకుందాము. కొన్ని వెజిటబుల్స్ అయితే ఉన్నాయి, harvest చేసేద్దాం. అయితే ఇక్కడ చూస్తున్నారా, మొన్న విత్తనాలు అవన్నీ పెట్టుకున్నవి చక్కగా జర్మినేట్ అయ్యాయి అనమాట. ఒక్క 2 డేస్ అయిన తర్వాత ఇవన్నీ కూడా సాప్లింగ్స్ మార్చేసుకుంటాను. అయితే గెత్తం అవన్నీ కూడా వేసి పెట్టుకున్నాను. ఇంకా మనకి seeds పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే కొన్ని ఏంటంటే కటింగ్స్ కూడా పెట్టేసుకోవచ్చు. మొన్న సంత నుంచి నారు తెచ్చాను కదండి, అవి కూడా చక్కగా ఎదిగినాయండి. చూస్తున్నారా? ఇదిగోండి టమాటో, బంతి. ఇవైతే మొన్న నేను చిన్నది ఎదగగానే టిప్స్ కట్ చేశాను. ఇక్కడున్న టిప్ కట్ చేస్తే ఇక్కడ నుంచి 3 జంపులు అయితే వచ్చాయి. ఇగోండి 1, 2, 3. ఇలా మనం కట్ చేసుకుంటే మనకి ఏంటంటే మల్టిపుల్ అవుతాయి అవి. అప్పుడు మనం చక్కగా harvest చేసుకోవచ్చు. గుత్తులు గుత్తులుగా టమాటోస్ కూడా వస్తాయి అన్నమాట. అలాగే బంతికి కూడా కట్ చేస్తాను. ఇక్కడ చూసారా, ఇగోండి ఇక్కడ కట్ చేసుకుంటే మనకి చక్కగా పక్క నుంచి మళ్ళీ కొత్త జంపులు వస్తాయి అన్నమాట. అప్పుడు మనం ఎక్కువ ఈల్డ్ తీసుకోవడానికి అవుతుంది. లేదంటే ఒకటే కొమ్మ ఎదుగుతుంది అనమాట సింగిల్గా. అవి ఏంటంటే ఎక్కువ పూత రాదు వాటికి. సో మనం harvest మొదలు పెట్టేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారండి, గుత్తు బీర అనమాట. అది కూడా ఏంటంటే నేతి బీరలోనే ఇది గుత్తు బీర అనమాట. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి లైట్ వెయిట్ terrace garden ఆవిడ పంపించారు seeds అయితే. సో బాగానే వస్తున్నాయి ఇవన్నీ కూడాని. ఇగోండి ఇవి మనం harvest చేసుకుందాం. ఓకే, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ కాయ అని చెప్పి విత్తనాలు వదిలేసాను. ఇందులో seeds అయినాయి లేదో చూద్దాం మనం. అయిపోయింది కదా. మిగతావైతే మొన్న 2 సార్లు కోసాను. పచ్చడికి బాగుందండి. పచ్చడి, రోట్ పచ్చడికి మామూలుగా మనం పెట్టుకుంటాం కదా ఇంట్లో పచ్చళ్ళు, అలాగా కూడా బాగుందన్నమాట. అయితే ఇంకా అక్కడ ఒకటి ఉంది, అది కూడా కోద్దాము. ఇక్కడ వచ్చేసి ఆకు సంపంగి పువ్వులు చాలానే ఉన్నాయి. మంచి స్మెల్ వస్తుంది. మార్నింగ్ టైమే కదా, దేవుడికి పెట్టుకోవచ్చు కదా అని చెప్పి కోసేస్తున్నాను. ఆరాధ్య ఏంటి గోల? ఆరపాప చూస్తున్నారు ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయో. అమ్మవారికి ఇష్టం అండి ఇవన్నీ. ఇంకా నేను అన్ని దేవుళ్ళకి పెట్టేస్తాను. ఎక్కువ పోస్తే మటుకు గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అయితే పూస్తాయి. కాకపోతే ఈ ప్లాంట్ వచ్చేసి చాలా కాస్ట్ అండి, టూ మచ్ కాస్ట్ అనమాట. ఎప్పుడో కొన్నాను, 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్ నుంచి నాకు పువ్వులు వస్తూనే ఉన్నాయి. అసలు వెతుక్కోవాలండి. ఆకు సంపెంగని ఎందుకన్నారంటే ఆకుల్లో కలిసిపోతున్నాయి అన్నమాట. ఇవి పువ్వులు ఉన్నాయా లేవా అన్నట్టు ఉంటది, కానీ పువ్వులు అయితే ఉంటాయి. ఏయ్ లహరి, చూసారా ఉన్న పలంగా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో మనకి. అయితే మనకి ఇక్కడ జామకాయలు రెడీ అయిపోయినాయి అండి. చూస్తున్నారా? ఇవైతే మనకి చిన్న చిన్నవి అనమాట. ఇగోండి చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. ప్రతి కొమ్మకి ఒక్కొక్క కాయ అయితే ఉన్నదన్నమాట. చాలానే harvest చేసాం కదా. ఇగోండి జామకాయలు. అయితే మనకి మొన్న నేను వినాయక చవితికి ఒకటి తెంపాను కదా, ఇక్కడ ఇంకా చిన్నగా ఉన్నాయని చెప్పి ఇవైతే బాగా పండిపోయినాయండి. ఇగోండి. అయితే ఇప్పుడు ఆ రెండు కూడా మనం harvest చేసేసుకుందాం. మట్టి అంటుకుంది అంతే, అంతకుమించి ఎట్లేదు. ఇంకా మనకి ఆకుకూరలు అవన్నీ ఉన్నాయి. అక్కడ ఎడీనియం ప్లాంట్స్ పెట్టాను కదండి, కటింగ్స్ తోని చాలా బుషీగా చాలా హెల్దీగా వచ్చి విత్తనాలు కట్టేయండి. ఆ విత్తనాలు కూడా మనం ఇసుకలో పెట్టుకోవాలన్నమాట. అవి ఇసుకలో పెట్టుకుంటే మనకి బాగా వస్తాయి. అదిగోండి చూస్తున్నారా, ఇదిగోండి విత్తనాలు. ఇదైతే బాగా ఇంకా ఎండిపోయింది, ఇది కూడా తీసేస్తున్నాను. అయితే ఇక్కడ కూడా కట్టింది. విత్తనం ద్వారా కూడా మనం వీటిని పెంచుకోవచ్చు. ఇందులోనైతే మనకి విత్తనాలు ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయండి. ఆరమ్మా, ఆరపాపేది నన్ను ఎక్కిరిస్తున్నావా? మా ఆరమ్మ పెద్దదైందండి. ఇలారా ఇలారా బాబు, ఇలేదా, కమ్ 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 కమ్. లయతో ఆడుతుంది. మా లయ చూడండి విన్యాసాలు ఎలా చేస్తుందో. మార్నింగ్ టైమే వీటితో ఆడితే అవి మంచిగా ఆడతాయండి మనతోని. మార్నింగ్ టైం అయితే చాలా ప్లెజెంట్గా ఉంటాయి birds అన్ని కూడా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి అన్నమాట. కాకపోతే వీటితోనే మనం మాట్లాడుతూ ఉండాలి. ఆరమ్మా ఇల్లారా బాయా రావా? మమ్మీ బాబేడి వచ్చి ఆరపాపేది స్మైల్. నాన్న బాయ్ అయితే నేను వెళ్తున్నాను. నాన్న బాయ్ బాయ్ తల్లి బాయ్ అయితే వెళ్ళు, నేను harvest చేస్తాను, నువ్వు రావు కదా. దా. ఇక్కడ వచ్చేసి కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు ఒక 2-3 ఉన్నట్టున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో కాకరకాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంకెక్కడ ఒకటి ఉంది, చేత్తో తెంపుదాం అనుకున్నాను కానీ అవ్వట్లేదు. ఇంకా పైన ఒకటి ఉంది, అవి కూడా కోసేసుకుందాము. గార్డెన్లోకి వస్తే ఏ ఓడు దొరుకుతాయండి, లేవు అన్న మాటే ఆ ప్రసక్తే రాదనమాట. మన మిద్దె తోటలోకి కానీ కింద పెరటి తోటలోకి కానీ వస్తే ఏవో ఒకటి హార్వెస్ట్కి అయితే ఉంటాయి. అటుపక్క వెళ్ళి కాకరకాయ కోద్దాము. అయితే ముందు ఇటు పొనగంటి కూర ఉందండి, పొనగంటి కూర కోసేసుకుంటాను. పొనగంటి కూర కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. చూసారు ఎలా అంటే మనకి వచ్చేస్తుంది. పై పై టిప్స్ అన్నీ కూడా నేను harvest చేసేస్తాను. గడ్డి బలిసిపోయింది ఇందులోని, తీసుకోవాలి ఇంకా. పై టిప్స్ అన్నీ కట్ చేసుకుంటే మనకి చక్కగా మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడాని బుషీగా తయారైపోద్ది ప్లాంట్ అంతా కూడా. ఇగోండి ఇలా ఫ్రెష్గా ఉన్నదన్నమాట ఆకుకూర అంతా. ఇవన్నీ కూడా మనం harvest చేసుకుందాం. ఇంకా అక్కడ ఎర్ర గోంగూర ఉందండి, ఎర్ర గోంగూర కూడా harvest చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ములక్కాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ములక్కాళ్ళు కూడా harvest చేసుకుందాము. ఇక్కడ ఒకటి ఉంది పైన, ఇక్కడ ఒకటి ఉందండి. 3 ములక్కాళ్ళు ఇంకా చిన్నవి అయితే ఉన్నాయి, అవి వదిలేస్తున్నాను. మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ అండి, మార్నింగే విడిచినాయి, ఇప్పుడైతే ముడుచుకుపోతున్నాయి అనమాట. 8:30కే ముడుచుకుపోతున్నాయి. వీటి అందం చూడాలంటే మార్నింగ్ టైమే. అయితే మనకి నాగార్జున రాజు గారు అయితే seeds ఇచ్చారు. సో అవి వెయ్యాలండి. ఇంకా ఉన్నవి కూడా 2-2 seeds అనమాట. ముద్ద అయితే seeds అడిగితే ఇచ్చారు, రెండే రెండు ఇచ్చారు. ఇక్కడ మనకి స్టార్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, కోసేసుకుందాం, ఇంకా రాలిపోతాయి. పచ్చడి మటుకు సూపర్ తింటారండి మన పిల్లలు అయితే, కానీ వాటి టేస్ట్ కూడా అద్దరిపోతుంది.
ఇదిగోండి ఇక్కడ కూడా మనకి పూనా దోసకాయ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా harvest చేసుకుందాం. అయితే పచ్చిగా ఉండేటప్పుడు కూడా మనం harvest చేసుకోవచ్చు, కాకపోతే ఇది కొంచెం పండింది కదా, బాగుంటది అనమాట. అందుకే ఇప్పుడు harvest చేశాను. లేదు ఇది విత్తనాలు ఉంచుకోవాలన్నా ఉంచుకోవచ్చు. ఇక్కడ పింక్ ఫ్లవర్స్ చూడండి ఉన్నాయి. ఒకే కాకరకాయ కూడా తెంపేసాను అక్కడ వెళ్ళి, మర్చిపోయాను ఫస్ట్. పింక్ ఫ్లవర్స్ చూస్తున్నారు, అవి సెంటెడ్ రోజ్ అంటారు ఇవి. వీటిని భలే ఉంటాయండి, గుత్తులు గుత్తులుగా భలే పూస్తాయి రోజెస్ అయితే. ఇదిగోండి కనిపిస్తుందా, చాలా బాగున్నాయి కదా, అందంగా ఉంటాయండి. ఇలాంటి రోజెస్ కానీ మన గార్డెన్లో పెంచుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఫ్లవర్ ఒకటి పెట్టుకుందాం. చూస్తే మటుకు ఆగను, మన పిల్లలైతే రోజెస్ చూస్తే మటుకు ఖచ్చితంగా తింటారండి రెక్కలు. నేనైతే పెట్టుకుంటాను, రోజు ఫ్లవర్స్ పెట్టుకుంటాను. స్కూల్కి టైం అయిపోతుందండి. గోంగూర కోసి అక్కడ పెట్టేశాను, వాడిపోతుంది. నీటిలో పెడితే చాలా ఫ్రెష్గా ఉంది. బస్సు వచ్చేసింది, స్కూల్కి పరిగెట్టాలి ఇంకా. అయితే harvest అయితే ఇదండి. మా లయ కూడా ఈరోజు బయటకు వచ్చి డాన్స్ చేస్తుంది. గోంగూర, పొనగంటి ఆకు, బీరకాయలు, కొన్ని స్టార్ ఫ్రూట్స్, కాకరకాయలు ఇవన్నీ తీసారనమాట. నెక్స్ట్ ములక్కాడలు, పూణే కుకుంబర్ అండి, అది బాగుంటుంది. విత్తనాలు తీద్దామని మీకు చూపెడదాం అనుకున్నాను కదా, మా లయ విత్తనాలు ఓపెన్ చేసేస్తుంది. అరపప్ప లయ చూడు ఏం చేస్తుందో, అరమా అరమా లయ చూడు ఏం చేస్తుందో. లయమ్మా లయా ఏం కావాలయ్యా నీకు? ఆకుకూర తింటావా? గో జాంకాయ తిను, జాంకాయ ఇగో నాన్న, ఇగో జాంకాయ తిను తిను, జాంకాయ తిను. కొరుకు బాలేదా? అదే కావాలా నీకు? తిను, ఏదో ఒకటి తిను. అయితే harvest చూసారు కదండి, చిన్న చిన్న హార్వెస్ట్లేనండి, ఎక్కువేం కాదు. మనకి మిద్దె తోటలోనే ఏవో ఒకటి ఉంటాయి, ఇంకా ఏవో ఉన్నాయి, కాకపోతే అవి కొంచెం ఎదిగితే మనం harvest చేసేసుకోవచ్చు. సో harvest అనేది మీకు నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి. మా లయ అయితే మొత్తం విత్తనాలు ఓపెన్ చేసేస్తుంది. బాయ్. అప్పుడే కాదు, అప్పుడే కాదు, బాయ్ తర్వాత చెప్ది కానీ. సో మరి నేను ఉంటానండి, మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు. ఇప్పుడు చెప్పు అందరికీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. మా ఆరపాప బాయ్ నేర్చుకుందండి, నిన్న మొన్న ఇదే పని అనమాట. బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు అమ్మో. బాయ్, బాయ్. ఇది వచ్చేస్తుంది ఇంక నేను రెస్ట్ తీసుకోవచ్చు కదా కదా.